Shri Durgadevi జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా, ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురుస్వామి రామయ్య గారు. మా ఫోన్ నెంబర్ 9398344096.
అందరికీ నమస్కారం అండి. మకర రాశి వారి జాతకులు ఏప్రిల్ మాసం 12వ తేదీ అనగా మనకి శనివారం తిథి. ఈ రోజున తెల్లవారితే వామ్మో జరిగేది ఇదే. ఒకటికి రెండు సార్లు విడమరిచి చూడండి, జరిగేది ఏమిటో మీకే అంతా అర్థమవుతుంది. ముందుగా వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. ఈ రోజున తెల్లవారితే మీ యొక్క లైఫ్ లో ఊహించని పరిణామం జరుగుతుందని చెప్పాలి. ఊహించని విధంగా మీకు చాలా ఆశ్చర్యాన్ని కలగచేస్తుంది. వామో ఇలా జరిగిందా అంటూ సంభ్రమాశ్చర్యాలకు లోను అవుతారు మీరు. ఆశ్చర్యంతో పాటు ఆనందాన్ని కలిగించే సంఘటన మీకు మానసికంగా తృప్తిని కూడా ప్రసాదించబోతుంది. ఎన్నోసార్లు మీరు అనుకున్నారు కూడా, మీ యొక్క లైఫ్లో నుంచి వెళ్లిపోయినప్పుడు వీరిని చూసి బాధపడ్డారు, మానసికంగా కృంగిపోయారు. కానీ ఈ మధ్యకాలంలో ఆ విషయం గురించి మీరు పూర్తిగా మర్చిపోయారు. కానీ అనుకోకుండా జరిగిన ఒక సంఘటన మీకు ఆశ్చర్యాన్ని, ఆనందాన్ని ఇవ్వబోతుందని చెప్పాలి. అలాగే ఈ యొక్క రాశి జాతకం ప్రకారం చూస్తే గనక చాలా కాలం నుండి ఏదైనా అవకాశం కోసం మీరు ఎదురు చూస్తున్నట్లయితే ఆ అవకాశం వీరి రీత్యా మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుందని చెప్పాలి. మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్లిపోయిన బంధం, వారు స్నేహ బంధం కావచ్చు, మిత్రత్వం కావచ్చు, శత్రుత్వం కావచ్చు, లేదా మీరు అమితంగా ఇష్టపడేవారు కూడా కావచ్చు. వారు తిరిగి మీ జీవితంలోకి రాబోతున్నారు. ఒక ఫోన్ కాల్ కావచ్చు, వారే మిమ్మల్ని కలవడం కావచ్చు, లేదా అకస్మాత్తుగా మీరే వారిని అనుకునే విధంగా కలుసుకోవడం కూడా కావచ్చును. లేదంటే అకస్మాత్తుగా అనుకునే విధంగా మీరే వారిని కలుసుకోవడం కూడా కావచ్చును. ఇలా జరగబోతుంది. వారి రీత్యా అనుకునే అవకాశాన్ని మీరు అందిపుచ్చుకోవడం అనేది మాత్రం మీ చేతిలోనే ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో మన చేతుల వరకు వచ్చిన అవకాశం కూడా మనం జార విడుచుకుంటూ ఉంటాము. అది మీ యొక్క లైఫ్లో కూడా జరగచ్చు. కాబట్టి ఎటువంటి నిర్ణయం తీసుకుందామనుకున్నా సరే అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. కుటుంబ సభ్యులతో, శ్రేయోభిలాషులతో చర్చించి నిర్ణయం తీసుకోండి. అది మీకు శుభదాయకమైన ఫలితాలు ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. అలాగే ఈ రాశివారు నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. ఏ రంగంలో అయినా కూడాను నాయకులుగా ఉండాలనే తపన ఉంటుంది. ఈ కారణంగా ఒక వ్యక్తితో ఈ రోజున మాటలు పడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది.
మీ యొక్క మనస్తత్వం, నాయకత్వం వహించాలనే తపన ఏదైతే ఉందో మీరు అందరిపైన అధికారాన్ని చలాయిస్తుంటారు. ఇక కొంతమంది ఇది పాజిటివ్గా తీసుకున్నా ఇంకొంతమంది నెగటివ్గా తీసుకుంటారు. ఈ విధంగా నెగటివ్గా తీసుకుని ఒక వ్యక్తి మీతో గొడవకు కాలు దువ్వే అవకాశం కనిపిస్తుంది. ఈ విధంగా ఊహించని పరిణామం మీ యొక్క లైఫ్లో ఉండబోతుంది. కుటుంబ సభ్యుల్లో ఒకరి వల్ల మీరు లేనిపోని సమస్యల్లో చిక్కుల్లో పడే ప్రమాదం కూడా కనిపిస్తుంది. ఇది మీకు చాలా ప్రతికూలంగా ఉండబోతుందని చెప్పాలి. అనవసరపు గొడవల్లో వారి కారణంగా తలదూరుస్తారు. ఆ గొడవల వల్ల పోలీస్ కేసుల వరకు వెళ్లే ప్రమాదం కూడా కానవస్తుంది. ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. కుటుంబ సభ్యులను సపోర్ట్ చేయడం కోసం బయట వ్యక్తులతో గొడవకు దిగొద్దు. ఒకవేళ దిగారు అంటే మాత్రం లేనిపోని సమస్య కొని తెచ్చుకుంటారు. ఇక చాలా కాలం నుంచి అన్వేషిస్తున్న ఒక చక్కటి అవకాశం కూడా ఈ రోజు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. అవకాశం చిన్నది అయినా పెద్దది అయినా ఉపయోగించుకోండి. ఒక అవకాశం అయితే మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుందని చెప్పాలి. చాలా కాలంగా ఏదైనా ఆర్థిక సమస్యతో మీరు బాధపడుతున్నట్లయితే ఆ సమస్యకు పరిష్కారం కూడా మీకు లభించబోతుంది. ఎన్నో ఏళ్ల మీ కోరిక కూడా నెరవేరబోతుంది. అంటే ఏ ఆర్థిక సమస్యతో అయితే మీరు బాధపడుతున్నారో దాని నుంచి మీకు విముక్తి లభించడంతో పాటుగా ఆర్థికంగా పురోగతి సాధించే ఒక మార్గం కూడా మీ ముందుకు రాబోతుంది. ఆర్థిక పెరుగుదలకు సంబంధించి ఆదాయ మార్గాలు అన్వేషిస్తూ ఉన్నట్లయితే ఒక ఆదాయ మార్గం మీ ముందుకు వస్తుంది. ఈ రోజు దినఫలాల ప్రకారం ఈ విధంగానే కనిపిస్తుందని చెప్పక తప్పదు. ఈ రాశివారు చాలా కాలంగా ఏదైనా ఉద్యోగ ప్రయత్నం చేస్తుంటే ఒక చక్కటి అవకాశం అయితే మీ ముందుకు రాబోతూ ఉన్నది. అలాగే ఈ రాశి జాతకులు సమస్యల నుంచి ఉపశమనాన్ని అయితే పొందుకోబోతున్నారు. వృద్ధులు ఎవరైతే ఉన్నారో, 70-80 ఏళ్లు పైబడిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వీరిని ఇంకాస్త వేధించవచ్చు. సమస్య తీవ్రత చిన్నగా ఉన్నప్పుడే వైద్యుణ్ణి సంప్రదించడం చాలా ఉత్తమం. సమస్య తీవ్రత పెరిగింది అనుకోండి, ఆ సమస్య మీకు జటిలంగా మారే అవకాశం కూడా లేకపోలేదు. కాబట్టి ఈ అంశంలో కూడా ఈ రాశి జాతకులు తగిన జాగ్రత్తలు వహించాలి. అలాగే ఈ రాశి దినఫలాల ప్రకారం చూస్తే చాలా కాలం నుంచి ఏదైనా ప్రత్యేకమైన రంగాల్లో అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా ఒక అవకాశం రాబోతుంది. కానీ కుటుంబ సభ్యుల్లో ఒకరు మీకు వచ్చిన అవకాశానికి అడ్డుగా నిలిచే పరిస్థితి కనిపిస్తోంది. వారికి ఈ యొక్క అవకాశం నచ్చకపోవచ్చు. వారు మిమ్మల్ని ఆపడానికి ప్రయత్నం చేస్తారు. అయితే ఏ నిర్ణయం తీసుకున్నా ఆలోచించి సరైన నిర్ణయం తీసుకోండి. నిత్యం మనసులో శివ భగవానుణ్ణి ధ్యానించుకోండి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్.